Additional S P గారు, ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు, డిఎంఎన్హెచ్ఓ గారు, డిపిఆర్ఓ గారు, all the officers here and all the media మిత్రులందరికీ కూడా నల్గొండ పోలీస్ తరపు నుంచి పేరు పేరు నమస్కారాలు. ఇది ఏమి మీడియా ప్రెస్ మీట్లా కాకుండా ఇది మేము లాస్ట్ టైం ఎన్కార్డ్ మీటింగ్, అంటే ఎవ్రీ మంత్ మనం తీసుకోవాల్సిన డ్రగ్స్ సంబంధించిన మీటింగ్లో కలెక్టర్ సార్తో డిస్కషన్ అయినప్పుడు కలెక్టర్ సార్ ఐడియా ఇవ్వడంతో మేము ఏమనుకున్నామంటే, ఫస్ట్ ఈ డ్రగ్స్, ఈ గాంజా అనేది మన జిల్లాలో నడుస్తున్న దానికి మనము దాన్ని కంప్లీట్గా అరికట్టాలి అంటే అందరి సహకారం కావాలి. దాంట్లో అన్నిటికన్నా ముఖ్యంగా మీడియా సహకారం కావాలని చెప్పేసి ఒక సెషన్ ఇట్లా జస్ట్ ఒక అండర్స్టాండింగ్, ఈ డ్రగ్స్ వల్ల ఏమవుతుంది, మన జిల్లాలో ఎంతవరకు ఉన్నది ప్రాబ్లమ్స్, దీనికి అందరం ఎలా సహకరించి అందరం ఎట్లా దీన్ని తగ్గించగలుగుతాం అని చెప్పేసి ఒక మీడియా బ్రీఫింగ్ లాగా ఆర్గనైజ్ చేయాలని చెప్పి కలెక్టర్ సార్ ఐడియా మీద ఇవాళ మనం చేయడం జరిగింది. So you can stop recording if you want, okay, in case you want.